హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. పిల్లలు అప్పటికప్పుడు దోశలు చేయమని అడిగితే ఇలా ఈజీగా బియ్య పిండిలో ఇలా కలిపేసి దోశలను చేయండి. చాలా మెత్తగా దూదిలాంటి దోశలను అప్పటికప్పుడుకి వాళ్ళకు నచ్చే విధంగా చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా ఈ కమ్మటి దోశలను ఎలా చేయాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈ దోశల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక కప్పు బియ్య పిండి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని కూడా వేసుకుని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు చిక్కటి గడ్డ పెరుగును, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మనము నార్మల్గా దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా కొంచెం కొంచెం వాటర్ని పోస్తూ దీన్ని మనము ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఎక్కువగా లూజ్గా చేసుకోకూడదు, కాస్త థిక్నెస్లో ఉండేటట్టు బ్యాటర్ను చూసుకోవాలి. ఇలా సరిపడా వాటర్ వేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా దీన్ని దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు ఈనో పౌడర్ని వేసేసుకుందాము. మనము ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇది అప్పటికప్పుడు కాస్త టేస్టీగా రావడానికి, అదేవిధంగా ఇది మనము పిండిని పులియపెట్టలేము కాబట్టి ఇన్స్టెంట్గా మనం ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఈనో వేసి దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి చూడండి, మనకి దోశ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ లూజ్గా ఉన్నా కూడా మనకి ఇవి పర్ఫెక్ట్గా రావు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ వేడి చేసుకుని ఇప్పుడు దీంట్లో ప్యాన్ వేడయ్యాక ఇలా మనము బ్యాటర్ని పోసేయడమే. మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తూ దీన్ని స్ప్రెడ్ చేయొద్దు, ఇలాగే వేసేసి వదిలేసేయాలి. అలా ఒక రెండు నిమిషాలు ఒకవైపు చక్కగా ఇది కుక్ అయిపోయిన తర్వాత దీనిపై కొంచెం క్యారెట్ని గ్రేట్ చేసేసుకుందాము. కావాలంటే పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఇక్కడ మనం కొంచెం స్పెషల్గా పిల్లలకు చేస్తున్నాం కాబట్టి స్పైస్ అనేది లేకుండా సింపుల్గా ఇలా క్యారెట్ని గ్రేట్ చేసి వేసి అలాగే ఆయిల్ వేసి చక్కగా దీన్ని కుక్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఇలా ఈజీగా కుక్ అయిపోతాయి మనకు ఈ దోశలు. అప్పటికప్పుడు పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసేయడమే. సో చూసారు కదా, అప్పటికప్పుడు బియ్య పిండితో పిల్లలకు నచ్చే విధంగా ఈజీగా ఇలా మెత్తటి దోశలను ఎలా ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఈ దోశ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మరిన్ని రెసిపీస్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. For more recipes do subscribe channel. Thanks for watching.